రౌడీ సుబ్రహ్మణ్య శాస్త్రి గారిని చంపేసి వెళ్ళిన వెంటనే రామలక్ష్మి అక్కడికి వస్తుంది. ఇక ఆయన చావు బతుకుల్లో ప్రాణాలతో పోరాడుతూ రామలక్ష్మి చేతిలో ఉన్న ఆ తాళపత్ర గ్రంథాలను చూసి, అమ్మ ఇవి నీకెక్కడివి అని అడగటంతో, వీటిలో ఏముందో తెలియటం లేదు పంతులు గారు, మీ నుంచి తెలుసుకుందామనే మీరు చదివి చెప్తారనే ఇక్కడికి వస్తే మిమ్మల్ని ఎవరో చంపేశారు అని రామలక్ష్మి అంటుంది. అమ్మ ఈ గుడికి 100 ఏండ్ల చరిత్ర ఉందమ్మా, ఆ గుడిని కట్టిన కుటుంబానికి మాత్రమే వీటి గురించి మొత్తం తెలుసు. ఆ గుడి కట్టిన తర్వాత ఆ కుటుంబం ఏమైపోయిందన్న విషయం ఎవరికీ తెలియదు తల్లి. ఇక్కడ చాలా పెద్ద కుట్రలే జరుగుతున్నాయి. ఈ చావులు ఇంతటితో ఆగవు తల్లి. నువ్వు వెతుకు, ఆ కుటుంబాన్ని వెతుకు తల్లి, అన్ని నిజాలు బయటికి వస్తాయి. నీ ఊరిని ఆ గుడిని నువ్వు కాపాడుకోవాలి తల్లి అని పూజారి గారు ప్రాణాలు వదిలేస్తారు. అప్పుడే శౌర్య అక్కడికి వచ్చి, రామా ఇదంతా ఎవరో ప్రీ ప్లాన్డ్గా చేస్తున్నారు, నువ్వు వెళ్ళు రామా వెళ్ళు అని చెప్తున్నా కూడా లేదు సార్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళనని రామలక్ష్మి మొండికి వేస్తుంది. అయితే శౌర్య బలవంతం చేయటంతో పోలీసులు లోపలికి వస్తుండగా రామలక్ష్మి వెనక వైపు నుంచి బయటికి వెళ్ళి దాక్కొని ఉంటుంది. ఇక పోలీసులు శౌర్యనే ఆ పూజారి గారిని చంపేశారని చెప్పి అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటే చాటుగా చూస్తున్న రామలక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. అయినా ఇక్కడ రామలక్ష్మి కదా ఉండాల్సింది, వీడున్నాడేంటి, సరేలే ఎవరో ఒకరు అని ఆ పోలీస్ మనసులో అనుకుంటూ శౌర్యని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతాడు. తర్వాత రామలక్ష్మి వాళ్ళ మామయ్య ఇద్దరూ కూడా స్టేషన్ దగ్గరికి వచ్చి శౌర్య సార్ ఎక్కడా అని నిలదీస్తూ ఉంటే, మేము ఎలాంటి శౌర్య సార్లని అరెస్ట్ చేయలేదు, ఏంటమ్మా నీకేమైనా పిచ్చి పట్టిందా, మీ ఆయన నీకు కనిపించకపోతే మిస్సింగ్ కేసు పెట్టు, అంతేకాని అరెస్ట్ చేయని అతన్ని మేమేలా చూపిస్తాము, కావాలంటే స్టేషన్ అంతా వెతుక్కోండి అని ఆ ఇన్స్పెక్టర్ చెప్తాడు. దాంతో రామలక్ష్మి, ఓ ఓట్లేసి గెలిపించిన అతను మీరు అంతా న్యాయం చేయాల్సింది పోనిచ్చి ఇలా కుట్రలు చేస్తున్నారా కుట్రలు అని రామలక్ష్మి నిలదీస్తూ ఉంటుంది. తర్వాత రఘురాం ఇంటికి రావటంతో, పెదనాన్న పెదనాన్న మీరే నాకు న్యాయం చేయాలి, శ్రీనుబావ నాపై బలాత్కారం చేశారు, రాత్రి మేమిద్దరము ఒక్కటైపోయాము, నాకు న్యాయం చేయండి పెద్దనాన్న, కళ్ళు కనిపించని నాకు న్యాయం చేయండి అని చారు ఏడుస్తూ ఉంటే, లేదు మావయ్య ఈ చారు అబద్ధాలు చెప్తోందని శ్రీను చెప్తుంటే, మా ఇద్దరిని విడదీయటం కోసమే ఈ చారు కుట్రలు చేస్తుంది పెద్దనాన్న, మీరే న్యాయం చేయాలి అని ఆద్య అంటుంది. ఏమండి ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయం పైన ఇద్దరి ఆడపిల్లల జీవితాలు ఆధారపడి ఉన్నాయి, మీరే న్యాయం చేయాలని జానకి చెప్తుంది. ఇక ఆద్యకి చారు ఇద్దరూ కూడా న్యాయం చేయండి అని వేడుకుంటూ ఉంటారు. మరి ఇప్పుడు రఘురాం నిర్ణయం ఆద్యకి పాజిటివ్గా వస్తుందా, చారుకి పాజిటివ్గా వస్తుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.